హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏందబ్బా ఈరోజు ఏం గోధుమలు చూపిస్తుంది, ఏం వెరైటీ చేస్తుంది అనుకుంటున్నారా? గోధుమలతో హల్వా తయారు చేసుకుంటామండి. దానికి కావాల్సినవి గోధుమలు, బెల్లము, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు. దీన్ని మనం ఇప్పుడు ఎలా చేసుకుంటామో చూద్దాము. ఒక్క రోజు 24 గంటలు సేపు నానబెట్టుకున్న గోధుమలు అండి ఇవి. వీటిని మెత్తగా మనం గ్రైండర్ మిక్సీలో మెత్తగా పాలు మిక్సీలో పౌడర్ పాలు లాగా చేసి పెట్టుకుంటాము. ఇప్పుడంటే మనం తీసుకున్న అర కేజీ గోధుమలండి బాగా మిక్సీలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా బాగా మిక్సీకి వేసుకునేసామండి. మెత్తగా ఒక స్ట్రైనర్తో బాగా నీట్గా వడకట్టుకునేసి పిప్పి ఇలా తీసి పక్కన పడేసేసానండి. ఇప్పుడు మనం దీంట్లోకి కాల్ కేజీ బెల్లం తీసుకున్నాం కదా, ఈ కాల్ కేజీ బెల్లాన్ని మెత్తగా నలగొట్టుకునేసుకునేద్దాము. ఇప్పుడు ఈ బెల్లం నలిగేటప్పటికి ఈ పాలని మనం ఒక పాన్ తీసుకునేసి కొద్దిగా నెయ్యి వేసుకునేసి ఈ పాలను మొత్తము మరగబెట్టుకుందామండి. చూడండి, నేనైతే 4 స్పూన్ల వరకు పెద్ద స్పూన్తో 4 స్పూన్లు, గంటతో అయితే 2 గంటలు నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ నేతిలోకి ఈ పాలని మనం దీంట్లో పోసేసుకునేస్తాము. గోధుమ పాలు చెప్పాను కదండి, గోధుమ పాలు వీటిల్ని మనం ఇట్లాగే డైరెక్ట్గా దీంట్లో పోసేద్దామండి. ఇప్పుడు వీటిని బాగా మరగనిద్దాము. ఇలా మొత్తం పాలను అయితే పోసేసామండి. దీంట్లో పిప్పి మాత్రం వేయొద్దండి, పిప్పి తీసి పక్కన పడేసేయండి. బెల్లం అయితే మెత్తగా నల్లగొట్టుకునేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తము దీంట్లో వేసేస్తున్నానండి. ఇలా మొత్తం వేసేస్తాను. ఇప్పుడు ఈ పాలనండి కొద్దిగా మీడియం మంట పైన నీట్గా ఉడుకుతా కలబెట్టుకుంటారండి, లేకపోతే గడ్డగట్టేసి ఉంటలు ఉంటలుగా అయిపోతుంది, కింద మాడిపోతుంది. ఇట్లా బాగా ఉడకబెట్టుకుంటారండి. చూడండి, పాలంతా ఇట్లా చిక్కబడతా గట్టిగా అయిపోతూ వస్తుంది. మనం వీటిని కలబెట్టుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో ఉండేటప్పుడు మనం ఇప్పుడు దీంట్లో యాలక్కాయలు కానీ వేసుకుందాం. ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు వేసేసుకుందామండి. మధ్య మధ్యలో అండి కొద్దిగా కలబెట్టుకుంటా కొద్దిగా నెయ్యి వేసుకుంటా కొద్దిగా బాగా కొద్దిగా ఫ్రై చేసుకునేసేయండి. బాగా ఈ బెల్లం ఇవంతా కరిగి గోధుమ పిండి పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా బాగా ఉడకనిద్దామండి. జీడిపప్పు వేగిపోయినట్టు వేసేసానండి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం జీడిపప్పు బాదం పప్పు అయితే వేసేసుకునేసామండి. దీన్ని బాగా కలుపుకునేసాము. హల్వా అయితే రెడీ అయిపోయేసింది. మనం ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకునేద్దామండి.
మొత్తం రెడీ అయిపోయేసిందండి. ఇప్పుడు మనం ఇలా గార్నిష్ చేసుకునేసి తీసుకునేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా. దీనికి మనం అర కేజీ అయితే గోధుమలు తీసుకున్నాము. దానికి ఎగ్జాక్ట్గా 400 గ్రామ్స్ బెల్లం పడుతుంది, 150 గ్రాములు నెయ్యి పడుతుందండి. మనం హాఫ్ కేజీ చేసుకోవాలంటే అంతేను. ఓకే అండి, ఈ వీడియో అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you friends, bye.